అండి, welcome to Bondada family రుచులకి స్వాగతం సుస్వాగతం. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనమాట. వీడియో వచ్చేసి టిఫిన్స్లో బలమైన టిఫిన్ ఏదంటే చాలామంది ఇడ్లీ అని చెప్తారండి. ఇడ్లీకి మించిన టిఫిన్ ఉన్నదంటే ఏంటంటే చెప్తున్నాను, ఈ వీడియోలో చూసేయండి. ఆవిరి కుడుము ఉందండి. సో ఈ ఆవిరి కుడాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటనేది చూసేద్దాము, వీడియోలాగే తెలిపదాము. నేనైతే పొద్దున్న అయితే ఇడ్లీ పిండి అయితే ఆడుకున్నాను. ఆల్రెడీ నేను వాయి అయితే వేసుకున్నాను. సో చాలామందికి తెలియదు ఈ ఆవిరి కుడుము అనేది. సో గిన్నెలోకి వాటర్ పోసుకొని అలాగే ఒక కప్పు పెట్టుకొని అందులో కూడా ఫుల్గా నింపేసుకున్నాను వాటర్ అనేది. ఇప్పుడు ఒక చిన్న ప్లేట్ అనేది తీసుకున్నాను. ఆల్రెడీ నేను ఒక వాయి వేసాను, మీకు చూపించడం కోసం నేను ప్లేట్ని అయితే ఈ విధంగా తడిపేసుకుని కడిగేసుకుని మళ్ళా దాంట్లోకి పిండి అనేది నిండాగా కాకుండా కొద్దిగా హెల్త్గా ఉంచుకొని వేసుకొని చక్కగా మూత అయితే గ్యాప్ ఏమీ లేకుండా పెట్టేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా అయితే మనం ఒక ఫిఫ్టీన్ మా ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేస్తే మనకి చక్కగా కుక్ అయిపోతుంది అనమాట. కావాలంటే ఈ రెసిపీ మీరు కుక్కర్లో అయినా కూడా చేసుకోవచ్చు. ఇలా గిన్నెలో చేస్తున్నాను. కొంతమంది కంచం పెట్టి అందులో క్లాత్ పెట్టి కూడా చేసుకుంటూ ఉంటారండి. క్లాత్ అయితే మనకి ఇంకా ఈజీగా వచ్చేస్తుంది. నేను నార్మల్గానే చేస్తున్నాను, క్లాత్ అవి ఏమీ వేయట్లేదనమాట. మామూలుగానే కంచం పెట్టి అందులోనే వేస్తాను అనమాట. ఆవిరి ఉడుకు అయిపోయిన తర్వాత అందులోకి వాటర్ అనేది మనకి తగ్గినాయి అనమాట. ఆవిరి మీద ఉడుకుతుంది అనమాట ఇడ్లీ చాలా బాగుంటుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. వేడి మీదే ఉండంగానే మనం ఇది ఒక స్పూన్ సహాయంతో మనం రౌండ్గా అనేయాలన్నమాట. ఎందుకంటే మనకి చుట్టూ రిమూవ్ అవుతే మనకి బాగా వస్తుందన్నమాట. ఇలా వేడి మీద తీసుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీనికి మీకు నచ్చినట్టు షేప్స్ అనేది చేసుకుందాము. నేను ఇక్కడ ఫోర్ పీసెస్ అనేది చేసుకుంటున్నాను. ఇడ్లీయే కాకుండా పిల్లలకి ఈ విధంగా అయితే ఇప్పుడు నుంచి నేర్పండి, చాలా ఇష్టంగా అనేది తింటారు. అలాగే ఇది తినడం వల్ల మంచి బలంగా కూడా ఉంటామండి. చాలా బాగుంటుంది, బెస్ట్ రెసిపీ అని చెప్పచ్చు టిఫిన్స్లో అయితే. నైట్ భోజనం చేయ వాళ్ళు టిఫిన్స్ చేసుకుంటారు కదా, డిన్నర్కైనా కూడా చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది ఇవి ఆవిరి కుడుము చేసుకుంటారనేది కామెంట్ చేయండి. నేనైతే చేస్తూ ఉంటాను. మా పిల్ల కూడా చాలా ఇష్టంగా తింటుందనమాట. ఎవరైనా కానీ ఇష్టంగానే తింటారు. ఎందుకంటే ది ఈ రెసిపీ అనేది, ఈ ఆవిరి కుడుము అనేది ప్రతి ఒక్కరికి కూడా నచ్చుతుందనమాట. సో ఈ విధంగా అయితే సర్వ్ చేసేసుకున్నాను అనమాట ప్లేట్లోకి. నేను ఇక్కడ మా ఆయనకి ఇష్టమని చెప్పి అల్లం చట్నీ ప్రిపేర్ చేసుకున్నాను. నేను ఇక్కడ నాకైతే కుడుము మీద ఇది నెయ్యి రాసేసుకొని పంచదార వేసుకొని తింటానమాట. ఇప్పుడు ఒక్కొక్కరిది ఒక్కొక్క ఇష్టం కదా, సో నాకైతే అలా ఇష్టం అనమాట. మా ఆయనకైతే ఈ విధంగా అయితే చేసి పెట్టేశాను. ఇంకా ఇంకా మీకు వెజిటేరియన్ రెసిపీస్లో ఇంకేమైనా రెసిపీస్ ఏమైనా కావాలి అనుకుంటే కామెంట్లో కామెంట్ చేయండి. మరి ఇంతకీ ఈ రెసిపీ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇది వచ్చేసి మన పెద్దల కాలం నుంచి ఉందండి ఈ రెసిపీ, మీతో షేర్ చేసుకున్నాను ఇవాళ. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ కూడా ఈ రెసిపీని చేసి ఎలా వచ్చిందనేది కామెంట్లో కామెంట్ చేయండి. Bye bye.